Hello everyone, welcome back to VRR Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం ఒక సబ్స్క్రైబర్ కామెంట్లో అడిగిన డౌట్కి ఆన్సర్ అవబోతున్నాం. ఈయన అడిగిన డౌట్ ఏంటి అంటే, సార్ తెలుగులో మనం చెప్తూ ఉంటాం కదా, ప్రయత్నిస్తూ ఉండు, ఏదో ఒక దారి ఉంటుంది, ఏదో ఒక మార్గం ఉంటుంది, ఏదో ఒక మార్గం ఉంటుంది ఈ పని చేయడానికి, ఏదో ఒక మార్గం ఉండే ఉంటుంది ఇది సాధించడానికి. ఇలా మనం చెప్తూ ఉంటాం కదా, ఏదో ఒక మార్గం ఉంటుంది వెతుకు, ఏదో ఒక మార్గం ఉంటుంది ప్రయత్నించు అని చెప్తూ ఉంటాం కదా. సో మరి దీనిని హిందీలో చెప్పాలంటే ఎలా చెప్పాలి? చాలా మంచి డౌట్ అండి, చాలా అందరికీ బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడ ఇచ్చే ఎగ్జాంపుల్స్లో ఇంకా చాలా నేర్చుకోబోతున్నారు మీరు. ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా స్ట్రక్చర్స్ మీరు నేర్చుకోబోతున్నారు. ఓకే, స్టార్ట్ చేద్దాం మరి. చూడండి, మన ఫస్ట్ ఎగ్జాంపుల్ చూడండి. చింతా మత్ కరో కోయి తరీకా హోగా ఈ సమస్యకు సుల్ఝానే కా. చింతా మత్ కరో చింతించొద్దు, చింతా మత్ కరో చింతించొద్దు. ఎవరినైనా కూడా చింతించొద్దు అని చెప్పాలనుకుంటే చింతించడం అంటే ఏంటి? బాధపడకు, బాధపడకు, బాధపడొద్దు. చింతా మత్ కరో అంటాం అనమాట. చింత అంటే విచారం, చింత, ఇలాంటి వాటిలో చెప్పేటప్పుడు చింతా మత్ కరో చింతించొద్దు. కోయి తరీకా హోగా ఏదో ఒక మార్గం ఉంటుంది, ఏదో ఒక దారి ఉంటుంది. దీంట్లో దారి అని ప్రాపర్గా మనం అదే అర్థంతో తీసుకురావాలనుకున్నప్పుడు కోయి రాస్తా హోగా అని కూడా చెప్పొచ్చు అనమాట. కోయి రాస్తా హోగా, ఓకే, కోయి తరీకా హోగా, కోయి రాస్తా హోగా, ఎలా అని చెప్పొచ్చు. కోయి రాస్తా హోగా. ఓకే, ఈ సమస్యకు సుల్ఝానే కా. సుల్ఝానా అంటే పరిష్కరించడం, సమస్య అంటే సమస్య. చింతా మత్ కరో కోయి తరీకా హోగా లేదా కోయి రాస్తా హోగా ఈ సమస్యకు సుల్ఝానే కా, ఈ సమస్యను పరిష్కరించడానికి. సుల్ఝానా అంటే పరిష్కరించడం అనమాట. సమస్యకు సుల్ఝావో, సమస్యను పరిష్కరించు. క్యా సమస్యకు సుల్ఝా సక్తే హో, నువ్వు సమస్యను పరిష్కరించగలవా? ఓకే, సుల్ఝానా అంటే పరిష్కరించడం, సాల్వ్ చేయడం అనమాట. ఓకే, దీన్నే హల్ కర్నా అని కూడా చెప్పొచ్చు. హల్ కర్నా అన్న కూడా పరిష్కరించడం. కోయి తరీకాతో హోగా, ఏదో ఒక దారి ఉంటుంది. మనం దీన్నే ఇంగ్లీష్లో చెప్పాలంటే don't worry there must be a way to solve this problem అలా చెప్పొచ్చు అనమాట. Don't worry there must be a way, there must be a way అంటే ఏదో ఒక దారి తప్పనిసరిగా ఉంటుంది. మస్ట్ బి అంటే తప్పనిసరిగా ఉండడం. Must be a way to solve this problem అని చెప్పొచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి. ఇతని జల్దీ హార్ మత్ మానో. ఇతని జల్దీ ఇంత తొందరగా, హార్ అంటే ఓటమి, మత్ మానో మాన్న అంటే ఒప్పుకోవడం, హార్ మాన్న అంటే ఓటమిని ఒప్పుకోవడం. హార్ మత్ మానో ఓటమిని ఒప్పుకోవద్దు. కోయి తరీకాతో హోగా, కోయి తరీకాతో హోగా అంటే ఏదో ఒక మార్గం ఉంటుంది. అప్నే లక్ష్యకో హాసిల్ కర్నే కా, అప్నే లక్ష్యకో హాసిల్ కర్నే కా, లక్ష్య అంటే లక్ష్యం, హాసిల్ కర్నా అంటే సాధించడం. ఇతని జల్దీ హార్ మత్ మానో కోయి తరీకా హోగా అప్నే లక్ష్యకో హాసిల్ కర్నే కా. సో ఇలా ఏదో ఒక మార్గం ఉంటుంది, నువ్వు అంత తొందరగా ఓటమిని ఒప్పుకోవద్దు అని చెప్పడం అనమాట. Don't give up so easily, there must be a way to achieve your goal. Hum sub milkar బయటకర్ సోచేంగే. హమ్ సబ్ మనమందరము, మిల్కర్ కలిసి, సోచేంగే ఆలోచిద్దాం. హమ్ సబ్ మిల్కర్ సోచేంగే మనం అందరం కలిసి ఆలోచిద్దాం. కోయి తరీకాతో హోగా ఏదో ఒక దారి అయితే ఉంటుంది. ఇస్ ముష్కిల్ సే నికల్నే కా, Is ముష్కిల్ సే, ముష్కిల్ అంటే కష్టం అనమాట. Is ముష్కిల్ సే ఈ కష్టం నుండి, నికల్నా, నికల్నా అంటే బయటపడడం, బయటికి రావడం, పారిపోవడం, వేరవడం, అక్కడి నుంచి వేరవడం, ఇలాంటి అర్థాల్లో మనం నికల్నా అనేది యూజ్ చేస్తాం అనమాట. నికల్నేకా అంటే బయటపడడానికి. హమ్ సబ్ మిల్కర్ సోచేయంగే, మనం అందరం కూర్చుని ఆలోచిద్దాం, కలిసి ఆలోచిద్దాం. హమ్ సబ్ బయటకర్ సోచేయంగే, మనందరం కూర్చుని ఆలోచిద్దాం. హమ్ సబ్ మిల్కర్ సోచేయంగే, మనందరం కలిసి ఆలోచిద్దాం. బయటకర్ కూర్చుని, మిల్కర్ కలిసి, ఆకర్ వచ్చి, జాకర్ వెళ్ళి, ఇలా కర్ర అనేది ఏదైనా వర్బ్ రూట్కి యాడ్ చేస్తే వెళ్ళి, వచ్చి, తిని ఇలాంటి అర్థాలు వస్తాయన్నమాట. హమ్ సబ్ మిల్కర్ సోచేయంగే, మనందరం కలిసి ఆలోచిద్దాం. కోయి రాస్తాతో హోగా, ఏదో ఒక దారి అయితే ఉంటుంది. కోయి తరీకాతో హోగా, ఏదో ఒక విధానం అయితే ఉంటుంది. ఓకే, is ముష్కిల్ సే నికల్నేకా, is ముష్కిల్ సే ఈ కష్టం నుండి, నికల్నేకా బయటికి రావడానికి. We will all sit together and think there must be a way to get out of this difficulty. There must be a way to get out of this difficulty. ఈ డిఫికల్టీ నుంచి బయటపడడానికి ఏదో ఒక దారి అయితే కంపల్సరీ ఉంటుంది. డాక్టర్ సే సలాహ్ లో కోయి తరీకాతో హోగా is బీమారీ కా ఇలాజ్ కర్నే కా. డాక్టర్ సే బాత్ కరో, డాక్టర్తో మాట్లాడు. కోయి తరీకాతో హోగా, కోయి రాస్తాతో హోగా, ఏదో ఒక దారి ఉంటుంది, ఏదో ఒక దారి ఉంటుంది, ఏదో ఒక ఆప్షన్ ఉంటుంది మనకి. కోయి వికల్ప్తో హోగా, ఏదో ఒక ఆప్షన్ ఉంటుంది. వికల్ప్ అంటే ఆప్షన్ అనమాట, అది కూడా చెప్పొచ్చు. ఓకే, కోయి వికల్ప్తో హోగా, ఏదో ఒక ఆప్షన్ ఉంటుంది. కోయి రాస్తాతో హోగా, ఏదో ఒక దారి ఉంటుంది. దేనికి? ఇస్ బీమారీ కా ఇలాజ్ కర్నే కా, ఈ జబ్బుని చికిత్స చేయడానికి, నయం చేయడానికి. ఇలాజ్ కర్నా అంటే అర్థం ఏంటంటే చికిత్స చేయడం అనమాట. ఏదైనా జబ్బుకి ట్రీట్మెంట్ చేయడం, ట్రీట్ చేయడానికి. కన్సల్ట్ ఏ డాక్టర్ అంటే మీ ఒక డాక్టర్ని కన్సల్ట్ చేయు. There must be a way to cure this disease. ఈ డిసీజ్ని క్యూర్ చేయడానికి ఏదో ఒక వే ఉంటుంది. There must be a, there must అనేది ఎప్పుడు యూస్ చేస్తామంటే తప్పనిసరిగా ఉంటుంది, ఉండాలి అని ఒక hope ఇచ్చేటప్పుడు కానివ్వండి, లేదా ఒక possibility ఉందని చెప్పడానికి కానివ్వండి. ఓకే, వీటికి ఒక ఛాన్స్ ఉంది, ఛాన్స్ ఉంది అని చెప్పడం కానీ, తప్పనిసరిగా ఉంటుంది అనే విధానంలో కానీ మనం మస్ట్ని యూజ్ చేస్తాం ఇంగ్లీష్లో. అలాగే హోగా, షాయద్ హోగా ఉండొచ్చు, డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తున్నాం. ఇక జరూర్ హోగా తప్పనిసరిగా ఉంటుంది, మస్ట్ యూజ్ చేసి చెప్తాం ఇంగ్లీష్లో. జరూర్ హోగా, ఓకే, కోయి తరీకాతో జరూర్ హోగా, ఏదో ఒక విధానం అయితే కంపల్సరీ ఉంటుంది. జరూర్ అంటే తప్పకుండా, తప్పకుండా, లేదా బిల్కుల్ హోగా తప్పకుండా ఉంటుంది. షాయద్ హోగా ఉండొచ్చు, షాయద్ హో సక్తా హై, కోయి తరీకాతో హో సక్తా హై అంటే, హో సక్తా హై అంటే ఉండొచ్చు, ఉండొచ్చు అని చెప్తున్నాం అనమాట. సో ఇలా హో సక్తా హై, షాయద్ హోగా, జరూర్ హోగా తప్పకుండా ఉంటుంది. ఇలా కాంటెక్స్ట్ని బేస్ చేసుకుని ఇదే స్ట్రక్చర్ని మార్చి మార్చి మనం చెప్పడం ద్వారా అక్కడ ఆ సెంటెన్స్ యొక్క కాంటెక్స్ట్ని మార్చొచ్చు అనమాట. ఏ కాంటెక్స్ట్లో మనం ఎలా మాట్లాడాలి, తప్పనిసరిగా ఉంటుంది వెతకండి, ఒక దారి అయితే తప్పనిసరిగా ఉంటుంది వెతకండి అనేటప్పుడు జరూర్ హోగా.
ఏక్ రాస్తాతో జరూర్ హోగా, ఇది తప్పనిసరిగా ఉంటుందని. షాయద్ హో సక్తా హై, ఉండొచ్చు, ఉండొచ్చు. ఓకే, షాయద్ అంటే బహుశా, హో సక్తా హై ఉండొచ్చు. There might be అని చెప్తాం ఇంగ్లీష్లో. There might be a way to solve this problem, to cure this disease, ఇలా మనం చెప్తాం. ఓకే, సో మైట్ బి అన్నప్పుడు షాయద్ హో సక్తా high. Must be there, a way must be there అని చెప్పినప్పుడు కోయి రాస్తా తో జరూర్ హోగా, జరూర్ హోగా, జరూర్ హోతా హై. జరూర్ అంటే తప్పకుండా అనే అర్థంలో మనం తీసుకురావచ్చు అనమాట. నెక్స్ట్ చూడండి, agar కోషిష్ కర్తే రహేంగే తో కోయి తరీకాతో హోగా సఫలత హాసిల్ కర్నే కా. ఒకవేళ మీరు ప్రయత్నిస్తూ ఉన్నట్టయితే, agar కోషిష్ కర్తే రహేంగే, agar అంటే ఒకవేళ అని అర్థం వస్తుంది. agar కోషిష్ కర్తే రహేంగే తో కోయి రాస్తాతో హోగా, ఏదో ఒక దారి అయితే ఉంటుంది, ఉంటుంది. సఫలత హాసిల్ కర్నే కా, సఫలత అంటే సఫలత మీకు తెలిసిందే, తెలుగులో కూడా మనం సఫలత అంటాం, విజయం, విజయం, సక్సెస్ అన్నమాట. హాసిల్ కర్నేకా సాధించడం, హాసిల్ కర్నా అంటే సాధించడం. సఫలత హాసిల్ కర్నేకా అంటే సక్సెస్ని సాధించడానికి ఏదో ఒక దారి అయితే ఉంటుంది, వే అయితే ఉంటుంది అని చెప్పడానికి ఈ విధంగా చెప్పొచ్చు అనమాట. ఇక్కడ agar అనేది యూజ్ చేస్తాం. agar అంటే లైక్ ఈ కండిషన్ అనమాట. ఇంగ్లీష్లో మనం conditional sentences అంటాం. అలా ఒక కండిషన్, ఇలా ఒకవేళ మీరు చేస్తే, agar కోషిష్ కర్తే రహేంగే, మీరు ప్రయత్నిస్తూ ఉంటే తో అప్పుడు, కోయి రాస్తాతో హోగా లేదా కోయి తరీకాతో హోగా, ఏదో ఒక దారి అయితే ఉంటుంది, ఏదో ఒక మార్గం అయితే ఉంటుంది. సఫలత హాసిల్ కర్నే కా, విజయాన్ని సాధించడానికి. If you keep trying, if you keep trying, మనం ప్రయత్నిస్తూ ఉంటే, there must be a way to achieve success. Next సెషన్లో మరొక డౌట్ క్లియర్ చేస్తూ లేదా మరొక కాన్సెప్ట్ నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.